తల్లి సుశీల రాణి కన్న బిడ్డను తీసింది. నాదయ్య నేను పోతున్నానయ్యా, బిడ్డ బయలు నాదా, సాదుకున్న నువ్వే నాదో, సంపుకున్న నువ్వే నాదా, ఎత్తుకున్న నువ్వే నాదా, ఎత్తి వేసిన నువ్వేనయ్యా. ఇక నా ప్రాణం పోతున్నది, జీవనం పోతున్నదా అని బిడ్డ పేరు సంధ్యారాణి పేరు పెట్టింది. భర్త చేతిలో పెట్టి విలవిల కొట్టుకొని ఆ తల్లి ప్రాణం విడుస్తున్నదే అమ్మా. ఆ రాజు భార్యను కళ్ళ చూస్తున్నాడు. ఓ బావా సుశీల, ఎంత మోసం చేసి పోతివి బావా, నన్ను ఎడగాని పక్షిని ఎత్తివి, ఏడిళ్ళ పిల్లి కూనని వేసి పోతివా బావా. మనకొక్కనాడు లొల్లి లేదు దేవి, మనకొక్కనాడు జవడం లేదు బావా, నిన్ను ఎడవ సేద కొట్టలేదు, నన్ను ఎంగిలి నోట తిట్టలేదే సుశీల, నువ్వు ఎంత మోసం చేసి పోతివే బావా. ఓ బావా సుశీల, నీది బంతి పూసాయనే బావా, నీది బంగారి ముఖముళ్ళే, చింత పూసాయ సింగారి మాటలు, నీ మాటలేడ దాచిపోయినవే బావా. మన బిడ్డ ఏడుతున్నది దేవి, మూడు గడియల బిడ్డను తీసి నా చేతిలో పెడితే నేను బిడ్డను నేనెట్లా దాదాలే బావా. బిడ్డకు ముక్కుల పక్షులాలలే, మన బిడ్డ మూగలాగున్నదే దేవి. పొద్దు పడిచిన కాడ మన బిడ్డ ఉన్నది, మన బిడ్డకు ఎన్నడు పొద్దు కాలే, ఎన్నడు తెల్లారాలే. నిన్ను అమ్మ అని పిలవలేదు, నీ ఆశ తీరలేదు, బాపా అని పిలవలేదు, నా భ్రమ తీరలేదు. ఓ బామా, ఏ రాజ్యం వెళ్ళిపోతివి దేవి, ఏ దేశం వెళ్ళిపోతివే సుశీల. శుద్ధ బందల కాడ శుద్ధ బావిల కాడ నువ్వు సుత్తి చెప్పంగా సత్తి తిన్నట్టాయన, నా మనసు సంతోషం అనిపించనా బామరో. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడవాపెనా. అయ్యో శుద్ధ బొందల కాడ శుద్ధ బావిల కాడ నువ్వు శుద్ధి చెప్పంగా సత్తి తిన్నట్టాయనా, నా మనసు సంతోషం అనిపించనా సుశీల. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడవాపెనా.
నువ్వు ఎంత దగ్గరదానివే, నా నుండి ఏ దేవుడు ఆపెనా?
మనము ఇద్దరము చూసేటి ఇద్దరము చూసేటి ఆ నిలువుట తల్లి ఒక్కన్న చూడమన్నవా, నేను ఒక్కరిని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి బావరో.
నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడ వాపెనా.
నువ్వు ఎంత దగ్గర దానివే, నా నుండి ఏ దేవుడు ఆపెనా?
ఓ బావ సుశీల రాని, నువ్వు లేని నీళ్లు చిన్నవాయనే బావా. అయ్యో నాకు మామ సాయ, నాకు మామ సాయ, నడకెంత చక్కదనము, నీది రూపెంత చక్కదనము, నీది గుణం ఎంత చక్కదనము సుశీల. నువ్వు ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడ వాపెనా.
నువ్వు ఎంత దగ్గర దానివే, నా నుండి ఏ దేవుడు ఆపెనా?
ఓ బావా సుశీల రాణి, భర్తతోడే భార్యకు సుఖం అన్నారు బావా, భార్యతోడే భర్తకు సుఖం అన్నారు దేవి. బడి లోపల పిల్లలుంటేనే బడి కన్నమన్నారు, గుడి లోపల దేవుడుంటేనే గుడి కన్నమన్నారు బావా. ఇంటి లోపల భార్య భర్తలుంటేనే ఇల్లు కన్నమన్నరే. చిన్నారి బిడ్డను తీసి నా చేతులు పెడితివి, మన బిడ్డకు మాడ కుదిలేస్తే మాడకెవరంటారే బావా, పాల కుదిలేస్తే పాలెవ్వలియ్యాలే దేవి, బిడ్డకు తానమెవలమయ్యాలే బావా, మన బిడ్డకు దూసి జడలెవ్వలయ్యాలే సుశీలా. ఓ బావా సుశీల రాణి, చిన్ననాడు సిలకల జంట వాసిపోతివా బావా, వయసు నాడు అత్తమ్మ నీడ వాసిపోతివా, ముసలి నాడు ముచ్చటైన జంట వాసిపోతివా బావా. మనకొక్కనాడు లొల్లి లేదే బావా, ఒక్కనాడు చవడం లేదు దేవి, నిన్ను ఎడవ సేవ పట్టలే బావా, నన్ను ఎగిరిన వాట తిట్టలేదు దేవి. ఓ బావా సుశీల రాణి, నన్ను ఎంత మోసం చేతివే బావా, నన్ను ఏడిళ్ళ పిల్లి కూరని చేతివా. మన చిన్నారి బిడ్డ సంజయ్ రానేడుతున్నది దేవి, మూడు గడియల బిడ్డకు ముక్కుల పక్షులాలనే మన బిడ్డ మూగెలా ఉన్నదే బావా. ఇవల్ల ఈరోజు గీవేముల వారి ఇళ్ళల్లా నర్సింగం ప్రాణం వేనట్టు, నర్సింగం జీవనం వేనట్టు నీ ప్రాణం వెళ్ళిపోయనా. నర్సింగం ప్రాణం వేయిన్నాడు గా భార్య గౌరవ్వకేమో ఎప్పిపోయిండు, ముగ్గురి కొడుకులకేమో ఎప్పిపోయిండు, బిడ్డగల్ల శంకరవ్వకేమో ఎప్పిపోయిండు. ఓ బిడ్డ శంకరవ్వ, బిడ్డ నేను తల్ల బిడ్డో, నువ్వు ఒక్క బిడ్డ వారి నా బిడ్డో, నిన్ను వల్ల పెట్టి దాదుకున్ననే బిడ్డ, నిన్ను గౌరవంగా దాదుకున్న బిడ్డో, నిన్ను గన్నేరు కోల పెంచుకున్ననే శంకరవ్వ, నిన్ను నేను వాసిపోతన్ననే బిడ్డో.
నా బిడ్డ శంకరమ్మ, నేనున్న నాడు నా బిడ్డ నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ అని బిడ్డ, నేను పండుగ పంపాలు కచ్చుకొని నీకు కొత్త బట్టలు పెట్టి బిడ్డ, నీకు వాడి బియ్యం పోసి బిడ్డ, నీ అంగీకారం మక్కి నేను సాగనంపిల్లే శంకరమ్మ. ఓ బిడ్డ ఇక నేను ఓ కన్న దాని, నా బాబు లేడా అని నా ఇల్లు మరువకు బిడ్డ, నా జాగ మరువకు. మీ తల్లి గౌరవ ఉంటున్నది, మీ తల్లి గౌరవని తీసి నీ చేతిలో పెడుతున్నా. ఓ బావా ఇక నేను ఓ తల్లనే బావా, మూడు ముళ్ళ బంధం బాసి ఏడడుగులాను బంధం బాసి పోతున్నా. ఓ బావా గౌరమ్మ, మన ముగ్గురు కొడుకుల తీసి మన వల్ల మనవరాళ్ళ తీసి నీ చేతిలో పెడుతున్నా. నేను కాకంత బలగులకెళ్ళి కాటగలిసి పోతున్ననే బావా. అయ్యో రామ రామ రఘురామ దేవా, అయ్యో రామ రామ రఘురామ దేవా, అయ్యో బామ నేను పోత ఉన్నానే, అయ్యో నా బాకీ తీరనే బామా, అయ్యో నాన్న ఒడసనే బామా, అయ్యో శ్రీరామ రామయ్య చిన్ని కృష్ణయ్య రామ రామ. ఓ బామ సుశీల రాణి, ఎల్లగా నరసింహ ప్రాణం మేనట్టు నీ ప్రాణం మాయన, నీ జీవనం మాయన. వాళ్ళ కొడుకులు ఏడిసినట్టు, వాళ్ళ భార్య ఏడిసినట్టు, మన వాళ్ళు మనమరాళ్ళు ఏడిసినట్టు మమ్మల్ని లేడు వాలిపోతి వారే బామ.